నమస్తే అండి, welcome to new update. AP రాష్ట్ర ప్రభుత్వం మహిళలకైతే ఒక శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆడబిడ్డ నిధి పథకం కింద నెలకు 1500 అయితే ఇవ్వనున్నారండి. ఎన్నికల హామీలపై ఏపీ ప్రభుత్వం పూర్తి కసరత్తు పెట్టింది. ఏపీ ప్రభుత్వ బడ్జెట్లో ఈ సూపర్ సిక్స్తో పాటు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులైతే రావడం జరిగాయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 19 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనకబడినటువంటి వర్గాలకు చెందినటువంటి మహిళలకు ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని చెప్పేసి మనకి ఎన్నికల్లో ప్రకటించడం అయితే జరిగిందండి. దీనిపై ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ సర్టిఫికెట్స్ అయితే అవసరం అవుతాయి, ఇలాంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని మీకు ఈ వీడియోలో అందజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఒక పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి అట్లనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం గురించి చూస్తే, కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఈ పథకానికి అప్పట్లో ఆడబిడ్డ నిధి లేదా మహిళా శక్తిగా పేరైతే పెట్టిందండి. ఇప్పుడు ప్రభుత్వం 2024-25 బడ్జెట్లో మహిళలకు ఆర్థిక సహకారం పేరుతో ఆయా వర్గాలకు చెందిన వారికి 3,341 కోట్లు కేటాయించడం అయితే జరిగిందండి. బీసీ మహిళలకు 1,099 కోట్లు, అలాగే ఎస్సీ మహిళలకి 1,198 కోట్లు, గిరిజన మహిళలకైతే 330 కోట్లు, ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు అయితే 629 కోట్లు, అలాగే మైనారిటీలకు 83.79 కోట్లు అయితే ప్రతిపాదించడం అయితే జరిగిందండి. మరోవైపు ఎన్డీఏ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీపై మంత్రి కొలుసు పార్థసారథి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారండి. ఈ నెల 24 తరువాత ఈ పథకాలన్నీ అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 24 నుంచి ప్రతి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రానున్నాయండి. అలాగే ఏప్రిల్ నెలలో మత్స్యకార భరోసా కింద డబ్బులను అయితే విడుదల చేయనున్నారండి. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా అనేక ఇబ్బందులున్నా ఎన్నికల హామీల అమలుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. తమ ప్రభుత్వం ముందు ఎన్నో సవాళ్లు ఉన్నాయని, ఇలాంటి సమయంలో కూడా బడ్జెట్ను ప్రవేశపెడుతున్నామని, ఇచ్చిన హామీలను నెరవేర్చే తీరుతామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. ఏపీ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం మహిళలకు ప్రతి నెల డబ్బుల్ని అకౌంట్లో జమ చేస్తామని సూపర్ సిక్స్లో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. 19 నుంచి 59 సంవత్సరాల లోపు వయసున్న ప్రతి మహిళకు నెలకు 1500 చొప్పున ఈ పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అందించబోతున్నారండి. ఈ పథకానికి మహాశక్తి, ఆడబిడ్డ నిధి పేర్లుగా ఖరారైతే చేయడం జరిగిందండి. ఆడబిడ్డకు నిధి పథకంపై చాలా సందేహాలు అయితే తలెత్తుతున్నాయండి. ఈ ఆడబిడ్డకు నిధి అనే పథకం అనేది ఇంట్లో ఉన్న ప్రతి మహిళకు వర్తిస్తుందా, లేదంటే ఒక్క మహిళకి వర్తిస్తుందా అనే ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ ఉంది.
ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం అనేది ఇంట్లో ఉన్నటువంటి ఒక్క మహిళకు మాత్రమే వర్తిస్తుందండి. అలాగే ఈ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ పాస్ పుస్తకమే కావాలని చెప్పేసి గత ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితే ఎటువంటి పోస్ట్ ఆఫీస్ పాస్ పుస్తకం అవసరం లేదని తేల్చి చెప్పిందండి. మీకు ఏ అకౌంట్ ఉంటే ఆ అకౌంట్ని ఇవ్వచ్చు. పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు అనేది పూర్తి వివరాలను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలోనే విధి విధానాలను ఖరారు చేయనుందండి. Thanks for watching.